హాయ్ అండి అందరికీ. వినాయక చవితికి నేను ఉండ్రాలు ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే కొంచెం బెల్లం వేసుకొని బాగా మరగనివ్వాలి. తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఇలా ఈ మరుగుతున్న వాటర్లో వేసి బాగా కలుపుకొని ఇలా పక్కకు దించుకొని బాగా చల్లార్చుకోన చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇంకో కడాయి పెట్టుకొని అందులో టూ గ్లాస్ వాటర్ తీసుకొని ఇలా బాగా ఇరవై నిమిషాలు బాగా ఫ్రై చేయని ఫ్రై అవ్వాలి. తర్వాత ఇవి ఫ్రై అయ్యే లోపు మనం ఇలా డ్రై ఫ్రూట్స్ని ఇలా దూరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆ ఉండలన్నీ పిండి లోపల పిండి లేకుండా బాగా మగ్గాయా లేదా చూసుకొని ఇందులో బెల్లం తగినంత బెల్లం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా యాలకులు, ఇవంతా ఇది పల్చగా ఉంటే ఇందులో కొంచెం పొడిపిండి తీసుకొని ఇంకా కలుపుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాచి చల్లార్చుకున్న పాలనైతే ఇందులో వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అంతేనండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. దీంతో పాటు పాయసం అలాగే గుగ్గిలు కూడా ప్రిపేర్ చేశాను.